బాగీతో కరుణ, మీ ఆయనకి నిజం చెప్పేద్దాం, మీ ఆయన నిన్ను ఆ మాత్రం అర్థం చేసుకోలేడా అని అడుగుతుండగా ఆయన అర్థం చేసుకుంటాడే, కానీ రాక్షసి లాంటి ఆ మనోహరిని ఇంటి నుండి గెంటేయాలి, ఆయనే స్వయంగా చేయాలి అని అంటూ ఉంటుంది బాగి. మీ అక్కని చంపింది కదా ఆ రాక్షసి, ఆ సాక్ష్యం సరిపోదా అని అంటూ ఉండగా నోటి మాట ద్వారా మనం ఆయనకి చెప్పలేమే, సాక్ష్యాధారాలతో దాన్ని ఆయనకి రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి, అప్పుడే ఆయనే దానిని అసహించుకొని స్వయంగా ఆయనే ఇంటి నుండి గెంటేయాలి అని అంటూ ఉంటుంది బాగి. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే అని కరుణ అంటుండగా ఇంకొన్నాళ్ళు బయటే ఉండి దాని క్రూరత్వానికి దాని రాక్షసత్వానికి సాక్ష్యాధారాలని సంపాదించి ఆయన దగ్గర దాన్ని ప్రూవ్ చేసి దాన్ని ఇంటి నుండి గెంటేసేలా చేయాలి. ఫైవ్ ఇయర్స్ నేను పడ్డ బాధలకి దానికి తిరిగి తిరిగి ఇంతివ్వాలి అని అంటూ ఉంటుంది బాగి. ఓహో అవునా, సూపరే, అంటే మళ్ళీ నీలో పాత బాగి వచ్చేసిందన్నమాట, వార్ వన్ సైడే అన్నమాట అని అంటూ ఉంటుంది కరుణ. అవునే, ఖచ్చితంగా వార్ వన్ సైడే, దానికి డిఫెన్స్ చేసుకునే ఛాన్స్ కూడా నేను ఇవ్వను అని అంటూ ఉంటుంది బాగి. ఓకేనే అని కరుణ అంటూ బాగీని అంటే బాగి is back అన్నమాట అని అంటుండగా yes I'm is back, Missamma is back అని అంటూ ఉంటుంది బాగి ప్రౌడ్గా. మరోవైపు ఆరు పాపకి సాయం చేసిందెవరో తెలుసుకోవాలని మనోహరి కంకణం కట్టుకుంటుంది. ఈ చెంబాతో మంత్రగత్త వేషం వేయించి తనని తన స్థావరానికి తీసుకెళ్ళి ఇప్పుడు ఆ అరుంధతికి సాయం చేసిందెవరో ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి అని అంటూ ఉంటుంది మను. ఎలా తెలుసుకోవాలి, నేను మంత్రం చదవక చాలా రోజులవుతుంది, ఇప్పుడు తెలుసుకోవాలి అంటే నేను మంటల మధ్యలో కూర్చోవాలి అని అంటూ ఉంటుంది చెంబ. నువ్వు మంటల మధ్యలోనే కూర్చోవాలి, నేను ఆల్రెడీ కాలిపోతున్నట్టు ఫీల్ అవుతున్నా అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక చేసేది లేక సరే నేను ఇందులో కూర్చుంటాను, మంత్రం చదువుతూ ఉంటాను, నువ్వు బయట మంట వెలిగించు అనడంతో అలాగే అంటుంది మనోహరి. అందులో కూర్చొని ధ్యానం స్టార్ట్ చేసి మంత్రశక్తిని ఆవహించడం స్టార్ట్ చేస్తుంది చెంబ. మనోహరి చుట్టూ మంట వెలిగించగానే అది దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. మధ్యలో చెంబ మంత్రం చదువుతూ తన శక్తిని ఆవహిస్తూ ఉంటుంది. ఆరు పాపకి సహాయం చేసిందెవరో ప్రత్యక్షమవని అక్కడ నెయ్యిలో అడుగుతూ ఉంటుంది. దాంతో ఫస్ట్ అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు నలుగురు వరుసగా కనిపిస్తూ ఉంటారు. మళ్ళీ ఎవరు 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 అని నిలదీస్తూ ఉంటుంది చెంబ. కానీ ఆ నలుగురు పిల్లలు కనబడుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది చెంబ. మంటలు ఎక్కువ అయిపోతాయి. మంటలు తనని చుట్టుముట్టబోతూ ఉండగా మంత్రశక్తితో ఆ మంటలని కాస్త చల్లార్పజేసి బయటికి వస్తుంది చెంబ. ఏమైంది అని మనోహరి అడుగుతూ ఉండగా కోపంతో ఊగిపోతూ ఉంటుంది చెంబ. ఆరు పాపకి సహాయం చేసింది ఎవరు అని మనోహరి అడుగుతుండగా అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అని అంటూ ఉంటుంది చెంబ. ఏంటి సహాయం చేసింది ఎవరంటే ఆ పిల్లల పేర్లు చెప్తున్నావేంటి అని మనోహరి అంటూ ఉండగా ఆ నలుగురు పిల్లల్లో ఎవరో ఒకరు సహాయం చేశారు అంటూ ఉంటుంది చెంబ. వాళ్ళు ఎందుకు సహాయం చేస్తారు, ఎలా సహాయం చేయగలరు అని అంటూ ఉండగా వాళ్ళు ఈ మధ్యలో గుడికి వెళ్ళి పూజలు చేస్తున్నారు కాబట్టి దైవశక్తి వాళ్ళని ఆవహించింది. వాళ్ళ నలుగురిట్లో ఎవరికో ఒకరికి దైవశక్తి పూనింది, ఆ దైవశక్తే ఆరు పాపకి సహాయం చేస్తుంది అని అంటుండగా దయ్యం పూనడం ఉంటుంది కానీ దైవశక్తి కూడా పూనుతుందా అని అంటూ ఉండగా పూనింది, ఖచ్చితంగా ఆ దైవశక్తే హెల్ప్ చేస్తుంది అని అంటూ ఉంటుంది చెంబ. ఆ అరుంధతి మళ్ళీ పుట్టిందని దానికి శక్తులున్నాయని చెప్పావు, ఇప్పుడు మరొకరికి కూడా శక్తులున్నాయని చెప్పావు, మరి ఎందుకు బయటికి వచ్చావు? వాళ్ళెవరో మరొకసారి మంత్రం చదివితే తెలిసిపోయేది కదా అని అంటుండగా మంత్రం చదివి చేయి చాపుతుంది చెంబ. చేతిలో ఒక మంత్రదండం ప్రత్యక్షమవుతుంది. ఇది మంత్రదండం, ఇది ఈ నలుగురు పిల్లలకి తాకిస్తే ఎవరికి దైవశక్తి ఉందో ఈ మంత్రదండం నాగబంధనాలతో వెలిగిపోతుంది అని అంటూ ఉండగా ఇదంతా ఎందుకు, ఇంకాస్త మంత్రశక్తిని ప్రయోగిస్తే సరిపోతుంది కదా అని అంటూ ఉంటుంది మనోహరి. బాగి వెళ్ళిపోగానే అమరేంద్రతో తాళి కట్టించుకోకుండా ఇన్ని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది చెంబ. దేనికైనా టైం రావాలి అని అంటుంది మనోహరి. ఇది కూడా అంతే, టైము పనితీరు మరో రకమైన వ్యవహారం ఉంటుంది కానీ నువ్వు అనుకున్నట్టు కావు అనగానే సరే పద అని ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు. ఇక తెల్లవారగానే సిక్స్ థర్టీ కల్లా ఆరు పాపని చక్కగా స్కూల్కి రెడీ చేస్తూ ఉంటుంది బాగి. ఏంటమ్మా ఇంత మార్నింగే నన్ను ఎందుకు స్కూల్కి రెడీ చేస్తున్నావు, ఎయిట్ థర్టీకి కదా నా స్కూల్ అని అడుగుతూ ఉంటుంది ఆరు. అప్పుడు బాగి మీ నాన్న దగ్గరికి వెళ్ళడానికి అని నోరు జారుతుంది. ఏంటి మా నాన్న దగ్గరికి పంపిస్తున్నావా అని అడుగుతుండగా అదే అంజు అక్క వాళ్ళ ఇంటికి అనడంతో అంటే మా నాన్న అంజు అక్క వాళ్ళ నాన్నలాగా ఉంటారా, నేను నాన్నని చూడబోతున్నానా, అసలు మా నాన్న ఎలా ఉంటారమ్మా అని అడుగుతూ ఉంటుంది ఆరు పాప. అప్పుడు బాగి నిలువెత్తు జెండాలా ఉంటారు, అతని కళ్ళు ఎక్కుపెట్టిన గన్స్ లాగా ఉంటాయి, తీవిగా ఉంటాడు మనిషి, మాటలు పేలే తూటాల్లాగా ఉంటాయి, నీతి నిజాయితీకి మారు రూపం అని చెప్తూ ఉంటుంది బాగి. అంటే మా నాన్న హీరో లాగుంటాడన్నమాట అని అంటూ ఉండగా హీరోలకు మించి హీరో అని అంటూ ఉంటుంది బాగి. నీకొకటి చెప్పనా అమ్మా, అమరేంద్ర సార్ దగ్గర ఉంటే నీ దగ్గర ఉన్నట్టే సేఫ్గా అనిపిస్తుంది తెలుసా అని అంటూ ఉండగా ఆయనే మీ నానమ్మ అని మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి. మా నాన్న దగ్గరికి ఎప్పుడు పంపిస్తావమ్మా, ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, చూడాలని ఆతృతగా ఉందమ్మా అంటూ ఉండగా ఇప్పుడు అంజు అక్కింటికి వెళ్తున్నావు కదా, అమరేంద్ర సార్ని కలుస్తున్నావు కదా, ఇలాగే వెళ్తూ ఉండు, కొన్ని రోజులకు మీ నాన్నెవరో నీకే తెలిసిపోతుంది అని అనేస్తుంది బాగి. అవునా అమ్మా అని అంటూ ఉంటుంది ఆరు పాప. ఇంకొకటి బుజ్జమ్మ, అందరూ ఉన్నప్పుడు నన్ను మేడం అని పిలువు, అమ్మ అని పిలవకు అంటూ ఉండగా ఎందుకమ్మా అని అడుగుతూ ఉంటుంది ఆరు. నేను ఇక్కడ మేడంని కదమ్మా అంటుంది బాగి. అలాగేనమ్మా అని అంటుంది ఆరు పాప. నేను వెళ్ళి మిల్క్ తీసుకొస్తాను, తాతయ్య వచ్చాక నిన్ను పడగొడతారా ఇంట్లో అని అంటూ ఉంటుంది బాగి. ఎందుకమ్మా ఆయన వస్తారు అనేస్తుంది ఆరు. ఎందుకు వస్తారమ్మా అంటూ ఉండగా నిన్న వచ్చారు కదా అనేస్తుంది ఆరు. నిన్న వచ్చారని రోజు వస్తారా అమ్మా అని అడుగుతుంటుంది బాగి. ఏమో వస్తారు అని అనేస్తుంది ఆరు పాప. మిల్క్ తేవడానికి లోపలికి వెళ్తుంది. జాగింగ్ చేస్తున్న అమర్కి ఆశ్రమంలో ఉన్న ఆరు పాపని చూడాలనిపించి లోపలికి వెళ్ళడం, మిల్క్ కోసం బాగి లోపలికి వెళ్ళడం ఒకేసారి జరుగుతాయి. ఇక అమరేంద్ర లోపలికి వెళ్ళడం కరుణ చూసేస్తుంది. వామ్మో బాగి కొంప మునుగుతుంది అని బాగికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఛార్జింగ్లో ఫోన్ ఉండడంతో ఆ బాగి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక హస్కీగా మాట్లాడుతున్న ఆరు పాపని ఎందుకలా మాట్లాడుతున్నావు అంటూ ఉండగా మా మేడం ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారు, మిమ్మల్ని చూస్తే సర్ప్రైజ్ అవుతారు, మీరు కూడా హస్కీగా మాట్లాడండి అంటుంది ఆరు పాప. ఇద్దరు అలా చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పాలు తీసుకొని వస్తూ ఉంటుంది బాగి. ఇక ఫోన్ లిఫ్ట్ చేయదు బాగి. దాంతో కరుణ ఎలాగైనా నిజం చెప్పాలని వెనకాల నుంచి గట్టిగా అమరేంద్ర సార్ గారు గుడ్ మార్నింగ్ అని గట్టిగా అరుస్తుంది. ఇక బుజ్జమ్మ ఎవరితో మాట్లాడుతుంది అనుకుంటున్న బాగి ఆ పిలుపు అరుపు వినేసి పాల గ్లాస్ని కింద పడేస్తుంది. ఎందుకలా అరిచావు అని అంటాడు అమర్. మీకు గుడ్ మార్నింగ్ చెప్పాను సార్ అంటుంది కరుణ. ఎందుకలా గట్టిగా మాట్లాడుతున్నావు అని అంటుండగా వినపడాలి కదా అనేస్తుంది కరుణ. నాకేమైనా చెవుడు అనుకున్నావా అని అమర్ అనగానే అది కాదు సార్, వినే వాళ్ళకి వినబడాలి కదా అందుకే అంటున్నా అంటూ మీరు మిలిటరీ వాళ్ళు కదా అనేస్తుంది బాగి నేను మిలిటరీ, నువ్వు కాదు అనేస్తాడు అమర్. ప్లాన్ అంతా చెడగొట్టారంటీ, మా మేడంకి తెలియకుండా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను అని అంటూ ఉంటుంది ఆరు పాప. సర్ప్రైజ్ కాదు షాక్ అయ్యేది అని కరుణ మనసులో అనుకుంటుంది. అమర్ని చూసి వెళ్ళి విండో పక్కకి దాక్కుంటుంది బాగి. సరే సార్ మనం వెళ్దాం పదండి అని అంటుండగా మీ మేడంకి చెప్పవా అనేస్తాడు అమర్. ఇక్కడ నుండే చెప్తాను అంటూ బాయ్ అని చెప్తుంది ఆరు పాప. ఇక అమర్ ఆరు పాపని తీసుకొని వెళ్ళిపోతాడు. కరుణ వచ్చి బాగి భుజం పై చెయ్యి వేస్తుంది. ఇన్నాళ్ళు ఆ తండ్రికి కూతుర్ని దూరం చేసావు కదనే అంటుంది కరుణ. ఇక పైనుండి ఏది మిస్ అవ్వనివ్వను అని అంటూ ఉంటుంది బాగి. బాగి ఆట ఎలా ఉండనుంది, మనోహరికి ఎలా చుక్కలు చూపించనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.